అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం. C M R shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
సిద్దికీ నగర్లో ఐదంతస్తుల బిల్డింగ్ ఏదైతే వంగిందో దానికి సంబంధించిన ఓనర్లు మనతో ఉన్నారు. ప్రస్తుతానికి ఆ బిల్డింగ్ సంబంధించి ఏం మాట్లాడతారో అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఆ బిల్డింగ్ మీదేనా?
మాదే.
ఎప్పుడు కట్టించారు?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది. సో ఎందుకు ఇట్లా ఈ ప్రమాదం జరిగింది అనుకుంటున్నారు? చెప్పారు ఏమన్నా పోలీసులు?
అంటే పక్కన ఆయన పిల్లర్స్ తీసిండు సార్, దానివల్ల కొంచెం కుంగిపోయిందని అన్నారు సార్.
ఎంతమంది ఉంటారు మొత్తం బిల్డింగ్?
ఇరవై మంది ఉంటారు.
మీ మీరు కూడా అందులోనే ఉంటారు?
మేము ఈ మధ్యనే పిల్లల చదువుల కోసం అని చెప్పి మణికొండలో కిరాయికి ఉంటున్నాం.
అక్కడ రెంట్కుంటున్నారు?
అక్కడ రెంట్కే ఉంటున్నాం. ఇది అప్పు చేసి కట్టుకున్నాం మేము. ఊర్లో పొలం ఉంటే అమ్మి అప్పు చేసి కట్టుకున్నాం.
మీకు ఎప్పుడు చెప్పినారు ఇట్లా బిల్డింగ్ క్రాస్ అయిపోయిందని చెప్పేసి?
రాత్రి ఎనిమిది ఏడున్నర ఎనిమిది మధ్యలో ఫోన్ వచ్చింది.
ఓకే, అప్పుడే వచ్చినారా?
వెంపటే వెంపటే వచ్చేసినాం.
మీ మీరు చెప్పండి అన్న, మీరేం చేస్తారు?
కార్ డ్రైవర్ చేస్తున్నాను.
ఓకే. సో ఇది ఇప్పుడు ఇట్లా మొత్తం క్రాస్ అయిపోయింది కదా, కారణం ఏంటి చెప్తున్నారు పోలీసులు?
పోలీసు వాళ్ళ కారణం అది కానీ క్లియర్ కనిపిస్తూనే ఉంది సార్.
ఓకే.
పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతున్నది, అది తీయాల్సిన దానికంటే ఎక్కువ గుంత తీశారు తీశారు దాని దానివల్ల ఇబ్బంది.
ఓకే. అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? పక్కన సెల్లార్ ఇట్లా కడుతున్నారు, గుల్తరు, ఈ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మీకు ఏమైనా ఇన్ఫార్మ్ చేస్తారా? పక్కిల్లు కాబట్టి.
సెల్లార్ అని ఏం చెప్పలేదు సార్.
ఓకే.
మామూలు కన్స్ట్రక్షన్ ఇల్లు కడుతున్నారు పక్కన, కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్ప అన్నారు అంతేగాని మాకు అంతేగాని ఈరోజు గుంతలు తీస్తున్నాము అని అట్లేం చెప్పలేదు సార్.
ఎవరికన్నా ఏమన్నా అయిందా నైట్ అట్లా జరిగినప్పుడు?
ఏం కాలేదు సార్, ఎవరికి ఏం కాలేదు, ఎవరికి ఏం కాలేదు సార్.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు పోలీసులు?
పోలీసులు వచ్చారు సార్, చూశారు సార్ వాళ్ళు, చూశారు, మాట్లాడారు సార్ వాళ్ళు, మాట్లాడి చెప్తా అన్నారు సార్.
మొత్తం ఇప్పుడు డిమాలిష్ చేస్తా అంటున్నారు కదా, మొత్తం తీసేస్తారా ఇప్పుడు బిల్డింగ్?
మొత్తం తీసేస్తా అంటున్నారు సార్.
ఓకే.
సార్
ఎట్లా మరి మీకు ఇంకా బిల్డింగ్ ఉన్నది ఆల్టర్నేటివ్ ఒకటి
ఇదో లేదు సార్, మాకు మాకు ఇదే ఇదే ఆధారం, మాకు ఏం లేదు సార్.
ఎట్లా మరి మీకు మీరు ఏం చేయబోతున్నారు దీనికి సంబంధించి?
కాంట్రాక్టరు మాట్లాడారు సార్, అతను బయట ఉన్నాడంట సార్, రేపు వచ్చి మీకు ఏదున్నా న్యాయం చేస్తానని చెప్పాడు సార్.
ఓకే. అంటే అంటే మీ కాంట్రాక్టర్ కట్టించాడు, మీరు కట్టలేదు?
లేదు సార్, పక్కన కాంట్రాక్టర్, ఇప్పుడు పక్క బిల్డింగ్ కాంట్రాక్టరు ఆయన మాట్లాడాడు, మా బస్తీ వాళ్ళతో మాట్లాడు, అతను ఇల్లు పోతుంది కదా, ఏదున్నా నేను అతనికి న్యాయం చేస్తానని చెప్పాడు సార్.
అచ్చా, పక్క బిల్డింగ్ కాంట్రాక్టర్. ఓకే.
రేపు వచ్చి చెప్తా అన్నాడు.
ఓకే. నిన్న ఇది వంగినప్పుడు ఒక థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఒక అబ్బాయి కిందికి దూకాడు అన్నటువంటి చెప్తున్నారు, అట్లా ఏమన్నా జరిగింది?
ఏమో సార్, నేను నేను లేనైతే ఆ టైంలో మరి ఏమో సార్, నేనైతే లేను ఆ టైంలో, మరి నేను లేను, నాకైతే తెలియదు సార్.
భయపడి ఒకరు జంప్ అయినారని చెప్తున్నారు.
నేను ఆ టెన్షన్లాగా నేను ఇక్కడ బయటనే ఉన్నా. నాకు అది చూడగానే బీపీ పెరిగి కానంతే కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే నేను అటు వైపు పోవాలంటే నాకు కళ్ళు తిరిగి కింద పడుతున్నా సార్.
ఇప్పుడు మీ ఇంట్లో ఉండే టెనెంట్స్ అందరితో మాట్లాడారా? ఉన్నారా వాళ్ళు ఇక్కడ?
వాళ్ళు కొంతమంది వేరే వాళ్ళ చుట్టాల ఇళ్ళల్లో ఉంటే అక్కడ వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
ఓకే.
ఇక కొంతమంది దగ్గర దగ్గర ఊరు వాళ్ళు ఊర్లోకి వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు అందులో ఉన్న లగేజ్ అంతా తీసేసుకున్నారా బయటికి? మరి అందులోనే ఉంది
తీయలేదు సార్, అందులో ఉంది లగేజ్.
ఎట్లా మరి ఇప్పుడు స్కోప్ ఉందంటనా, లేదంటే మెట్లు కూడా కొన్ని క్రాక్ వచ్చినాయని చెప్తున్నారు?
లేదంటున్నారు సార్. సార్ వాళ్ళు అయితే పైకి వెళ్ళొద్దు అంటున్నారు, లేదంటున్నారు సార్.
ఓకే. సో ఇప్పుడు ఒకవేళ డిమాలిష్ చేస్తే పక్క బిల్డింగ్లకి ఏమన్నా ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉందా?
లేదని అంటారు సార్. సార్ వాళ్ళు అయితే, జిహెచ్ఎం సార్ వాళ్ళు అయితే లేదు అని అంటున్నారు, లేకుండా చేయడానికి ట్రై చేస్తా అంటారు సార్ వాళ్ళు.
సో ఇది సిద్దిక్ నగర్లో ఉన్నటువంటి ఈ ఐదంతస్తుల బిల్డింగ్కి సంబంధించినటువంటి ఓనర్స్ వాళ్ళు వాళ్ళు మణికొండలో రెంట్ కొంటూ కొంత అంతకుముందు ఇక్కడే ఉండేది, తర్వాత పిల్లల చదువు కోసం మణికొండకు వెళ్ళి అక్కడ రెంట్ కొంటున్నామంటూ కూడా చెప్తున్నారు. ఇలా జరిగిన తర్వాత సడన్గా ఇక్కడికి రావడం జరిగింది. చాలా మాకు కూడా ఎందుకు ఇట్లా జరిగింది అనేటువంటిది షాక్లో ఉన్నామంటూ కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఏదేమైనా కూడా న్యాయం జరగాలంటూ కూడా మేము కూడా కోరుకుంటున్నాం అంటూ కూడా వారు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.